ఒక రైతులకేనా ఈ పోరాటం సాగించేది? ఇక్కడ ప్రతి ఒక్కరికి నీళ్లు కావాలా? మీరు పొద్దున్న లేస్తే స్నానాలు చేయడానికి, కాళ్ళు కడుక్కోడానికి అందరికీ నీళ్లు కావాలా? ఎక్కడి నుంచి వస్తాయి? మన ప్రాజెక్టులు అన్నీ మూసుకొని పోతే ఏముంటుంది మనకు? దీని మేలు కొరకు దశరథ రామరెడ్డి గారు దీన్ని తీసుకుని వచ్చారు. కావున మనము ఈ ముఖ్యమంత్రి గారికి మా గుండ్రేవుల ప్రాజెక్టు, మాకు గుండ్రేవుల ప్రాజెక్టు తయారైతే మన రాయలసీమలో కడప జిల్లా, కర్నూలు జిల్లా, అనంతపురం జిల్లాకు అందరికీ కూడా సాగునీటికి ఏర్పాటు అవుతుంది. అలాగే మా గడిమేరు మండలంలోనే తలమూడు గ్రామం ముందున అలగనూరు రిజర్వాయర్ ఉన్నది. ఆ రిజర్వాయరు 5 సంవత్సరాల నుంచి అక్కడ తెగిపోయి చిన్న చిన్నగా 3 కోట్ల నుంచి ఈ పొద్దు 30 కోట్ల వరకు అవుతుంది. కావున మన ప్రభుత్వము వెంటనే ఈ అలగనూరు రిజర్వాయర్ వెంటనే ఆ 30 కోట్ల రూపాయలు శాంక్షన్ చేసి, ఈ బడ్జెట్లో శాంక్షన్ చేసి మాకు ఆ అలగనూరు రిజర్వాయర్ అయితే కనుక కడప జిల్లాకు పోతాయి, కర్నూలు జిల్లాకు ఎందరో బాగుపడతారు. అలాగే మాకు అక్కడ నుంచి అలగనూరు రిజర్వాయర్ నుంచి ఒక వెలగమేన డ్యామ్ అనేది ఒక లింక్ ఛానల్ ఉంది. ఆ లింక్ ఛానల్ కూడా మనకు చిన్న ఖర్చుతోటి అవుతుంది. దాన్ని కూడా మనకు బాగు చేసే గవర్నమెంట్ గారిని అందరినీ కోరుతున్నాము. ఇలాగే ముఖ్యమంత్రి గారు ఈ అలగనూరు రిజర్వాయర్ను ముఖ్యంగా తన బడ్జెట్లో ఈ బడ్జెట్లో మనకు కేటాయించవలసిందిగా కోరుతూ ఈ దశరథరామరెడ్డి గారికి అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.